నమస్తే అండి తెలుగు ప్రజలకు. మేము ఉస్మానియా యూనివర్సిటీ లైబ్రరీకి వచ్చిన ఈరోజు ఒక అబ్బాయి ఇప్పుడే కలిసి అన్న నమస్తే అంటే చెప్పు ఏం చదువుతున్నావు నాని అంటే, అన్న నేను పోలీస్ దానికి చదువుతున్న పోలీస్ జాబ్కి అన్నాడు. ఆయన కొన్ని ఆసక్తికరమైన విషయాలు, సంచలన విషయాలు చెప్పిండు. కేసీఆర్ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత, కేసీఆర్ సీఎం అయిన తర్వాత ఆయన తెలంగాణ వాళ్ళ నడుం మీద నడుం మీద అనకంటే కడుపు మీద ఎట్లా దెబ్బ కొట్టిండు అని నాకు చెప్తే నాకే అసలు ఒక్కసారి రోమాలు ఇట్లా అట్లా భయం భయభ్రాంతులకు గురైనా. అసలు మన తమ్ముడు ఉన్నాడు, తమ్ముడు పేరు ఏం పేరు అడిగి తెలుసుకొని ఏం చెప్తాడు. తమ్ముడు నమస్తే, నీ పేరు ఏం పేరు, నువ్వేం చదువుతున్నావు?
నమస్తే అన్న, నేను రాకేష్ అన్న. నాది బీటెక్ కంప్లీట్ అయింది. ప్రజెంట్ కాంపిటేటివ్ కోసం ఇప్పుడు ట్వంటీ వన్ నుంచి ఇక నా పోరాటం చేస్తూనే ఉన్నా. ఏ అన్నీ అవుతున్నాయి, క్యాన్సర్లు, అది డిస్టర్బెన్స్, ఇంటికి పోవుడు రావుడు, రూమ్ చూసుకోవడు, ఏదో ఒకటి నడుసు.
ఏ ఊరన్నా మీది?
సూర్యాపేట అన్న.
సూర్యాపేట. ఏం చదువుతున్నావు? పోలీస్.
ఏదో కాంపిటేటివ్ ఎగ్జామ్ ఏదో జాబ్ కొట్టాలని వచ్చినాం, కానీ అది వచ్చేటట్టు లేదు.
పోలీస్ జాబ్ కూడా పోలీస్ జాబ్ కూడా రాసినావన్నా?
రాసిన కానీ మెయిన్స్ మొత్తం పోయింది. ఆ జూనియర్ ఫార్టీ అది మొత్తం వచ్చింది, పోయింది.
ఆహా.
ఇక ఇక నడుస్తుంది కూడా, కేసులు నడుస్తుంది. ఈ ప్రాసెస్లో అది కూడా ఆ జోనల్ సిస్టమ్ కూడా కొంచెం తప్పులా అనిపిస్తుంది. హైదరాబాద్ పాపులేషన్ పాపులేషన్ అంటారు. హైదరాబాద్ పాపులేషన్ ఏముందన్న, ఆంధ్ర నుంచి వచ్చే, మహబూబ్నగర్ నుంచి, అన్ని జిల్లాల నుంచి వచ్చి హైదరాబాద్లో ఉండేసరికి
ఒక్క తెలంగాణలో కాదు, రాయలసీమ నుంచి, ఆంధ్ర నుంచి, బీహార్, రాజస్థాన్, మార్వాడి, నార్త్ ఇండియా నుంచి చాలా మంది వచ్చి ఇప్పుడు హైటెక్ సిటీ అంతా వాళ్ళు ఉన్నారు.
అదే అన్న పక్క నుంచి ఏదైనా సరే ఇక్కడ పాపులేషన్ ఎక్కువ అవుతుంది. ఉన్నారు కూడా ప్రజెంట్ ప్రజెంట్ వాళ్ళే ఉంటారు. వచ్చి పాపులేషన్ ఎక్కువ అవుతుంది, పాపులేషన్ ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ పోస్టులు ఇచ్చేస్తున్నాం.
ఈవెన్ బంగ్లాదేశ్ నుంచి కూడా వస్తారు. బంగ్లాదేశ్ నుంచి వచ్చి కూడా పాత బస్తీలో రోహింగ్యాలు వాళ్ళు వీళ్ళు ఉంటున్నారు.
అవునన్నా,
మనం విన్నాం కదా, విన్నారా మీరు?
అవునవును.
మయన్మార్ రోహింగ్యాలు.
అదే.
ఇదే ఈ పాపులే ఏమంటే ఇక్కడ ఎందుకు జాబులు ఎక్కువ, పోస్టులు ఎక్కువ ఉన్నాయంటే అంటే పాపులేషన్ ఎక్కువ ఉంది ఇచ్చేస్తున్నాం, పాపులేషన్ ఎక్కువ ఉంది. ఇప్పుడు ఎట్లుందంటే అరే మేము సూర్యాపేటలో ఎందుకు పుట్టినాం, ఈడ పుట్టినా బాగుండు. పర్టికులర్గా ఈ లొకాలిటీ అనేది ఇప్పుడు తెలంగాణలో ఎట్లుంటే ఒకటి నుంచి ఏడో తరగతి వరకు ఎక్కడ హైయెస్ట్ నువ్వు చదివితే అక్కడ లోకల్. ఆంధ్రాలో ఎట్లుంటుంది, ఫోర్ నుంచి టెన్ వరకు ఎక్కడ ఎక్కువ చదివితే అక్కడ లోకల్. ఇప్పుడు ఆ ఆంధ్ర వాళ్ళు ఏం చేస్తారు, ఒకటి నుంచి ఐదో తరగతి ఇక్కడ చదువుకున్నారు అనుకో, ఆరు నుంచి పదో తరగతి అక్కడ చదువుకుంటే అక్కడ ఎట్లయినా ఐదు సంవత్సరాలు ఉంటాయి కాబట్టి అక్కడ లోకల్ అవుతుండు, ఇక్కడ లోకల్ అవుతుండు. మళ్ళీ ఆంధ్రాలో చదివేది కూడా హైదరాబాద్లోనే. హైదరాబాద్ అంటే పోస్టులు ఎక్కడ ఉంటాయి, మళ్ళీ ఇక్కడనే. ఎస్ అయినా అదే, గ్రూప్ ఫోర్ అయినా అదే, గ్రూప్ టూ అయినా అదే, మొత్తం ఇక్కడే. కానిస్టేబుల్ అయినా ఇప్పుడు అంతే ఎందుకు, ఇప్పుడు కానిస్టేబుల్ మొత్తం పోస్టులు ఇవే ఈ హైదరాబాద్లోనే. మళ్ళీ అవి అయినా ఫిల్అప్ అవుతుంది అంటే అవి అవ్వవు, ఖాళీయే. ఎప్పుడు ఏ ఫిల్అప్ చేయకుండా ఏ ఆగమం చేసి రెండు సంవత్సరాలు తిరుగుతూనే ఉన్నారు రోడ్ పడి.
ఇప్పుడు ఏపీ వాళ్ళు చాలామంది ఇక్కడ లోకల్ అక్కడ లోకల్ అంటారు నువ్వు చెప్తున్న ప్రకారం.
అంతే అవుతారు. ఆల్రెడీ కొంతమంది ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెం దగ్గర ఉన్నారు కదా, ఆరు మండలాలు కలిపిరు చూడు, వాళ్ళు సగం సగం ఉంది అక్కడ.
ఇప్పుడు ఇంకా నువ్వు చెప్పు.
మేము అక్కడ అవుతామా ఇక్కడ అవుతామా, ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా వాళ్ళు అటు కలుపుతారని. వాళ్ళు ఇక్కడ చదువుకున్నారు, అటు దోషేసిర్రు, ఎటు కాకుండా అయింది స్టార్టింగ్లో. వాళ్ళు కొంచెం కొన్ని రోజులు పోరాటం చేసారు, మాకు ఎక్కడ లోకాలిటీ అవ్వట్లేదని కూడా వాళ్ళు చాలామంది పోరాటం కూడా చేసారు అక్కడ. ఇప్పుడు అది అవుతుంది. ఇది చాలామంది ఇది కూడా తెలియట్లే.
ఫస్ట్ ఏం తెలియకుండా చేసేసారు అన్న స్టూడెంట్ని. ఏ ఒక అసలు తిననీకి కూడా టైం లేకుండా చేసారు ఇన్ని రోజులు. ఎక్కడ రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో చెప్పిండు కేసీఆర్ సారు, చెప్తే ఇప్పటివరకు ఒక్క నోటిఫికేషన్ ముందు వెళ్ళలేదు. ఆ కానిస్టేబుల్ కూడా వచ్చిన వాళ్ళు మేము రాలే, వచ్చిన వాళ్ళు కూడా పాపం ఒక అబ్బాయి ఉన్న ఖమ్మంలో వెళ్ళిపోయిండట. ఏది ఉన్నా ఇక చావుడు, లేదు పోస్ట్ పోన్ అవ్వడు, లేదు రాకపోవడం. కొంతమంది లేరే అన్న అసలు కాంపిటీషన్ వచ్చి చిక్ చిక్కులు ఇక కనిపిస్తున్నాయి కదా కళ్ళ ముందు.
అన్ని చిక్కులే.
ఇప్పుడు ఇన్ని జరిగినా ఆ సిట్టు ఎప్పుడో వేసిర్రు టూ థౌజండ్ ట్వంటీ త్రీ మార్చిలో, ఇప్పటి వరకు లేదు దాని కదా, బయట లేదు. ఏదో అమ్ముకోనికి తప్ప ఏదో ఇచ్చేటట్లు లేరు. వీళ్ళు వచ్చి చేస్తారు చేస్తారంటే సరే చూద్దామని ఇక చదువుతున్నాం మళ్ళీ.
ఇప్పుడు కొద్దిమంది ఆంధ్ర వాళ్ళు నువ్వు చెప్పినట్టు ఇక్కడ ఒకటి నుంచి నాలుగు అంటే నాలుగేళ్ళు ఇక్కడ చదివితే లోకల్ అంటే ఏడో తరగతి అనేది ఏంది మరి?
లోకల్ లోకలే అన్న.
ఒకటి నుంచి ఏడు,
అంటే ఒకటి నుంచి ఏడో తరగతి అనేది ఫోర్ అనేది హైయెస్ట్ నెంబర్ కదా అన్న, ఫోర్ త్రీ టూ వన్
ఒకటి నుంచి ఏడు ఉంటే లోకలు, ఒకవేళ హైయెస్ట్ ఫోర్ ఇయర్స్ ఎక్కడున్నా లోకల్ అంటారు.
టూ ఇక్కడ లోకల్. అంత అవసరం లేదు. ఇప్పుడు నువ్వు ఒకటి నుంచి ఏడో తరగతి వరకు మూడు ఇక్కడ, మూడు మూడు క్లాసులు ఇక్కడ తెలంగాణలో, రెండు క్లాసు అయింది ఆంధ్రాలో, మూడు క్లాసులు వేరే స్టేట్లో అయినా ఇక్కడే లోకల్ అవుతాడు ఆయన, అయిపోతాడు. ఎందుకంటే హైయెస్ట్ ఇక్కడ ఉందా లేదా అని చూస్తాడు ఆయన, తెలంగాణలో లోకల్ హైయెస్ట్ ఉందా లేదా. ఇప్పుడు నాలుగు సంవత్సరాలు ఉందన్న, ఇక్కడ నాలుగు సంవత్సరాలు చదివినా అనుకో లోకలే ఆయన.
నాలుగు సంవత్సరాలు అయితే ఎవడైనా లోకలే.
మళ్ళీ ఎక్కడ ఆంధ్రాలో ఎక్కడ చదువుతాడు, హైదరాబాద్లో వచ్చే చదువుతాడు,
ఆంధ్రనే కావచ్చు, అయినా మహారాష్ట్ర కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, బీహార్ కావచ్చు, ఎవరైనా కావచ్చు.
అంతే అన్న.
ఇక్కడ నాలుగేళ్ళు చదివినోడు తెలంగాణ లోకల్ అయిపోతుంది.
లోకల్ ఒకటి నుంచి ఏడు హైదరాబాద్లో
హైదరాబాద్, ఇక హైదరాబాద్ జాబ్లో కానీ ఎలిజిబుల్.
ఎలిజిబుల్.
ఇక మీరు ఎక్కడ సూర్యాపేట నల్గొండ,
మా సూర్యాపేట అంటే మా సూర్యాపేట స్టేట్ అది, మా మా సూర్యాపేట స్టేట్లో వెళ్ళిపోతాం మేము,
ఇప్పుడు నువ్వు చెప్పిన దాని ప్రకారం మరి మనం ఏం చేయాలంటే ఈ కేసీఆర్ చేసిన కథకు ఏ జిల్లాకు ఆ జిల్లా ఒక రాజధాని చేయమనాలి.
అంతే ఉందన్న ఇప్పుడు.
అప్పుడు ఏమవుతుందంటే అక్కడ జాబులు ఎక్కువ ఉంటాయి, అన్నీ ఉంటాయి, మనకి ఇక ఇదంతా బాధలు ఉండవు కదా.
అవును అవునవును,
కమిషనరేట్లు ఎక్కువ ఉంటాయి, కోర్టులు ఉంటాయి, సచివాలయం ఉంటుంది, అసెంబ్లీ ఉంటుంది, మిగతా అన్నీ స్టేట్ లెవెల్, స్టేట్ కమి స్టేట్ లెవెల్.
అప్పుడైనా జాబులు వస్తాయి.
ఇప్పుడు టీఎస్పిఎస్ లాంటివి కూడా ఇప్పుడు ఎగ్జాంపుల్ తెలంగాణ స్టేట్ లెవెల్ ఇది ఉంది. మీ సూర్యాపేట అనే రాష్ట్రం అయితే అప్పుడు సూర్యాపేట మీద పేరు వచ్చేస్తుంది కదా, Suryapet special stay Suryapet state special police, అట్లా నిజామాబాద్, ఆదిలాబాద్, భద్రాచలం అట్లా అయిపోతే ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం విడిపోయింది బెటర్ కదా, మనకు అవసరమా?
అవును, అదే ప్రతి ఒక్క చూడాల్సిందే. ఇది లాస్ట్ టైం చెప్పినా కన్నా ఏం లేదంటే ప్రెసిడెంట్ రూలు మేము తీసుకొచ్చినాం, నైంటీ పర్సెంట్ కోటా మేము లోకల్ వాళ్ళకి తీసుకొచ్చిన అంటారు. కానీ ఆ నైంటీ పర్సెంట్లు ఎవరు కొట్టుకుంటుర్రు, ఎవరు కొట్టు యాభై ఫిఫ్టీ త్రీ పర్సెంట్ హైదరాబాద్లో ఇచ్చి నలభై ఏడు శాతం మిగతా ముప్పై రెండు జిల్లాలు పంచితే, ముప్పై రెండు ముప్పై ఒకటి జిల్లాలు పంచితే ఏదో ఏదో ఉన్నట్టుంది, అలాగే ఉంది ఇప్పుడు.
నైంటీ ఫైవ్ ఏమో ఇంకా అంటే ఏంది అది బొక్కలు వేసినట్టు ఇస్తారు వేసినట్టు తిని ఇస్తారు ఆకులు పడేసినట్టే ఉంది.
ఏమంటే ఇక్కడ పాపులేషన్ పాపులేషన్ బేస్డ్ జాబులు, పాపులేషన్ ఉందన్న వలసలు వచ్చి ఈడే ఉంటారు, పాపులేషన్ ఈడ పెరగలైతే మళ్ళీ మా డిస్ట్రిక్ట్లో పెరుగుతుందా?
అన్ని అన్ని రాష్ట్రాల నుంచి వస్తుర్రు, అన్ని రాష్ట్రాలలో హైదరాబాద్లో లోకలు, ఈ రాష్ట్రంలో పుట్టిన నాన్ లోకల్.
వస్తుర్రు అదే ఉన్నారన్న చాలా. ఇప్పుడు రోడ్డు పక్కన జిలేబీ చేసుకునేటోడు కూడా రాజస్థాన్ నుంచి వస్తాడు.
అవును.
ఇప్పుడు ఇక్కడ జనాభా లెక్కలు ఏదో అవుతుంది కాబట్టి మామూలుగా అయినా సర్వేలు చేసుకుంటారు, జనాభా ఎక్కడ ఉందిరా భయ్ అంటే ఇక్కడ ఉన్నాడు, వాడు ఎక్కడా రాజస్థాన్. ఇక్కడ జనాభా పెరిగింది కదా, ఇంకో పోస్ట్ ఇక్కడ క్రియేట్ చేయండి. మొన్న ఇరవై ఎన్నో పోలీస్ స్టేషన్లు ఇక్కడే అయింది, ఎందుకు ఇక్కడ జనాభా పెరిగిందని.
అక్కడ జనాభా అక్కడ నుంచి వలస వస్తున్నప్పుడు అక్కడ జనాభా పెరుగుతుంది లేకపోతే ఏమవుతుంది?
అసలు తెలంగాణ రాకన్నా ముందు ఇట్లుండేనా?
ఎందుకంటే అప్పుడు అప్పుడు బాగలేదని, అప్పుడు తెలంగాణ రాకముందు అనేది
అంటే అప్పుడు ఎట్లుండే? అప్పుడు ఎట్లుండే? అప్పుడు లోకాలిటీ అనేది టెన్త్ వరకు ఇచ్చారా?
టెన్త్ వరకు ఉండే.
అవును. అప్పుడు
అంటే అప్పుడు థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ వరకు. ఇప్పుడు బోర్డ్ ఎగ్జామ్కు అప్పుడు తీసేసిండ్రు. ఇప్పుడు సెవెంత్ వరకు ఉన్న ఎవరన్నా సర్టిఫికేట్ పోయి ఏ ప్రైవేట్ స్కూల్లో పోయన్నా తీసుకురావచ్చు.
నిజంగా అట్లా జరుగుతా అంటారా?
జరుగుతుంది ఫ్రాడ్.
ఈ నోటిఫికేషన్లో కూడా అన్న ఆ భూపాలపల్లి నుంచి కూడా అంటే కొన్ని డిస్టిక్ల బయట వచ్చింది న్యూస్లో, ఆ పక్క నుంచి సర్టిఫికేట్ తీసుకున్నారు. ఈ tslprb board ఏమొచ్చి రెండు మూడు నిమిషాలు ఘోరంగా వచ్చింది.
సెవెంత్ క్లాస్ సర్టిఫికేటు
రెండు మూడు రోజులు న్యూస్లో చాలా చాలా రోజులు వచ్చింది.
వచ్చింది, వైరల్ అయింది.
అంటే
వచ్చినా దీన్ని పట్టించుకోలే కదా, ముందు పోతూనే ఉంది
నువ్వు ఇప్పుడు ఎగ్జాంపుల్ నువ్వు నువ్వు ఆంధ్రప్రదేశ్లో అయినా కానీ ఇక్కడ కూడా లోకాలిటీ ఒక ప్రైవేట్ స్కూల్లో పోయి సర్టిఫికేట్ ఇవ్వమంటే బోనఫైడ్ ఇట్లా రాసిస్తాడు. ఏ ముద్ర ఉండదు, ఏమో వాళ్ళు ఏదో గుర్తింపు అట్లా అయిపోయింది
అన్న.
ఉందా అప్పుడు
ఉందన్న,
వ్యవస్థ.
అట్లా అవకాశం?
ఉంటుందన్న.
ఇది కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన నుంచే ఇది ఉంది, అంతకుముందు లేకుండేది.
ఇప్పుడు అది ఎలా ఉంది కదా కానీ అన్న డిస్టిక్లో అయింది.
మరి ఇంత చేస్తే కేసీఆర్ మీ ఇంటి మీదకి ఎవరు పోతలేరు, ఆయన మీద దా ధర్నా చేస్తలేరు, ప్రశ్నిస్తలేరు.
చాలా ఘోరం.
ఇప్పుడు ఆయననేమో
బోనాఫైడ్ సర్టిఫికేట్ సిక్స్ నుంచి దాదాపు థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ వరకు ఉండాలి, కానీ లోకాలిటీ సెవెంత్ వరకు నిర్ధారిస్తున్నారు. అది చాలా డేంజర్ అది.
ఇప్పుడు నేను కూడా ఒకటి అబ్జర్వ్ చేసిన చాలా దగ్గరలో అంట. ఇప్పుడు మన ఎలక్షన్ అప్పుడు కూడా ఇప్పుడు తెలంగాణలో కొంచెం హైదరాబాద్లో ఎస్పెషల్గా బీఆర్ఎస్కు సీట్లు ఎక్కువ వచ్చినాయి.
అవును,
రీజన్ ఏందని తెలుసుకుంటే వీళ్ళు చాలా ఏపీ వాళ్ళు, ఏపీ కాదు అదొకట, రెండోది ఏపీ వాళ్లకు ఆంధ్రాలో ఓటున్న వాళ్ళకు కూడా ఇక్కడ ఓటు ఇచ్చిరట.
వాళ్ళు బెనిఫిట్ పోతురు కదా, ఇచ్చిర్రు అక్కడే వాళ్ళు
అంటే ఇక్కడ ఓటరే, రేపు మళ్ళీ ఎలక్షన్ జరిగితే అక్కడ ఓటరే. అంటే ఒక్కటే వ్యక్తి రెండు దగ్గరలో ఓటు ఉపయోగించుకుంటుండు. అట్లనే మీరు ఇంతకు ముందు చెప్పినట్టు ఒక్కటే వ్యక్తి ఇక్కడ లోకల్ అక్కడ లోకల్, అక్కడ జాబ్కి అప్లై చేసే అవకాశం ఉంది, ఇక్కడ జాబ్కి అప్లై చేసే ఉంది,
రెండు చోట్ల
ఇప్పుడు అన్న
అంతే అన్న.
ఇక్కడ వాడే జాబ్ కొట్టే అవకాశం ఉంది, అక్కడ వాళ్ళే జాబ్ కొట్టే.
ఇప్పుడు అన్న గ్రూప్ వన్ ఉంది, గ్రూప్ వన్ ఐదు వందల పోస్టులు రిలీజ్ అయింది. లోకాలిటీ ప్రకారం వాళ్ళు ఇక్కడ కూడా లోకల్ అయిపోతారు, రాసేస్తారు. ఆంధ్ర వాళ్ళు గ్రూప్ వన్ కొట్టేస్తారు.
అదే ఆంధ్ర కావచ్చు, వేరే రాష్ట్రం కూడా కావచ్చు
మళ్ళీ వాళ్ళకి
వేరే రాష్ట్రం కూడా లోకాలిటీ.
అబ్బా, బీహార్.
వాళ్ళకి ఎలా సదుపాయం అంటే అన్న, ఇప్పుడు నేను స్టేటు, నేను లోకల్ని మనిషిని, నాది సూర్యాపేటే. నేను ఎంత లోకల్ అయినా నేను ఎంత మొత్తుకున్నా నాకు పోస్టులు రావు. ఎందుకంటే ఉన్న పోస్టులు పాపులేషన్ బేస్డ్ హైదరాబాద్లో ఉండిపోయినాయి. ఆయన నీకు ఇంకేందంటే ఆయన చదివేదే హైదరాబాద్లో వచ్చి చదువుతాడు.
అవును.
ఇప్పుడు ఆయన ఏదో ఆంధ్ర నుంచి వచ్చినా నేను ఏదో సూర్యాపేటలో చదువుతా, మారుమూలలో చదువుతా ఆయన చదవడు కదా, హైదరాబాద్లో వచ్చి చదువుతాడు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఇక్కడ ఏందని తెలుస్తుంది కూడా అందరికీ. ఇక్కడ చదివేసరికి ఇంకా ఇక్కడ పోస్టులు ఉన్నాయి కాబట్టి వానికే వంద మార్కులు వచ్చేస్తుంది, మాకు నూట ఇరవై వచ్చినా రావట్లేదు జాబ్.
ఇప్పుడు
అలా ఉంది ఇప్పుడు పరిస్థితి సిచ్యువేషన్.
మరి ఇట్లయితే మీరు జగదీశ్వర్ రెడ్డి మీ మంత్రి ఎమ్మెల్యే ఉండే, మరి ఆ దుర్మార్గుని ఎన్నడూ మీరు అడగలేదా?
ఆయన ఆయన
వాడి ఇంటి మీదకి పోలేదా?
ఆయన కలిస్తేనే కదా అన్న ఎక్కడైనా. అసలే వాళ్ళు ఉండనే ఉండనే లేదు. ఏందో మా అంత ఎలా ఉంటుందంటే ఇక చండాలం అవి చెప్పలేము, అలా ఉండేది అవి.
రాకేష్, ఫైనల్గా మీ జీవితాలతో చెలగాటం ఆడుకున్నాడు, జాబులు వచ్చేది మీకు. మరి హైదరాబాదును ఫ్రీ జోన్గా పెట్టడమో లేదంటే కొంత పర్సంటేజ్ ఇక్కడ వాళ్ళకి ఇచ్చి మిగతాది ఓపెన్గా పెట్టడమో చేయాలి. అసలు తెలంగాణ తెచ్చుకున్నదే నీళ్లు, నిధులు, నియామకాలు. ఈ నియామకాలు ఆంధ్ర రాయలసీమ వాళ్ళే తీసుకుపోతున్నారు, మనకు తెలంగాణ వస్తే మన అందరికీ మెరిట్ స్టూడెంట్లకు జాబులు వస్తాయని ఈ కేసీఆర్ రెచ్చగొట్టిండు. ఫోర్టీన్ ఎఫ్కు వ్యతిరేకంగా, అంటే ఫ్రీ జోన్ వద్దు ఇది రాయలసీమలో కానీ హైదరాబాద్లో కానీ బీహార్లో కానీ వేరే రాష్ట్రం వాళ్ళకు తెలంగాణలో ఉన్న హైదరాబాద్ మీద పెత్తనం వద్దు, ఫ్రీ జోన్కు వ్యతిరేకంగా నేను అమర నిరాహార దీక్ష కూర్చుంటా అని చెప్పి కూర్చున్నాడు. ఆ దీక్షనే తెలంగాణ కోసం కూర్చున్నట్టు బిల్డప్ ఇచ్చిండు. అతగాడే సీఎం అయిండు. ఇప్పుడు మరి నువ్వు చెప్తున్న దాని ప్రకారం తెలంగాణోడే హైదరాబాద్లో నాన్ లోకల్.
Non local
ఇప్పుడు ఆ దీ దొంగ దీక్ష చేసినోడికి ఇప్పుడు ఏం చెప్తావు? ఇదంతా నీకు నేను చెప్పేది నిజమేనా?
దొంగ దీక్ష అంతే అన్న తెలిసింది. దొంగ దీక్ష తీసిరు కాబట్టి పది సంవత్సరాలు ఉన్నారు ఉన్నారు ఏదో ప్రజల్ని మభ్యపెట్టి ఉంచిండు ఉన్నాడు. ఇప్పుడు ఒకేసారి నిరుద్యోగులు ఒకే దగ్గర అయ్యారు. మేము అనుకున్నారు, వాళ్ళు ఏమనుకున్నారు, ఏ వీళ్ళేం చేస్తారు చదువుకున్న వాళ్ళు, వీళ్ళని పక్కన పడేయచ్చు, వీళ్ళు ఎంత జనాభా, వీళ్ళు ఏం చేయగలరు అనుకున్నారు. కానీ వా ఆయన ఏమనుకున్నదంటే నేను రైతు బంధుతో రైతు బీమాతో నేను కొట్టేది అనుకున్నారు. కానీ వా ఆయన మాట వింటారా మా తల్లిదండ్రులు, మా మాట వింటారా? అవి చేసి ఇప్పుడు పంపించినాము. ఇప్పుడు కూడా డిమాండ్ ఏంటంటే హైదరాబాద్లో ఈ సేమ్ చేసిర్రు చేసిర్రు కానీ దీన్ని ఎట్లా దీన్ని ఎట్లా చేయాలి అంటే దీన్ని పునఃసమీక్షించి మీరు ఏం చేసినా మళ్ళీ ఎంపీ ఎలక్షన్కి వచ్చినా మీరు సర్పంచ్ ఎలక్షన్ వచ్చినా మా పార్టీ నిలబడాలని మీరు ఎవరు అనుకున్నా, ఇప్పుడు పోయిన ప్రభుత్వం కావచ్చు ఉన్న ప్రభుత్వం కావచ్చు, మీరు ఓట్లు అడగాలంటే దీన్ని ఒకసారి సమీక్షించి, ఎందుకంటే సమాధానాలు మొత్తం మీ దగ్గరే ఉంటాయి, మీ దగ్గర ఐఏఎస్ ఆఫీసర్లు మీ దగ్గర పెద్దోళ్ళు ఉంటారు, వాళ్ళే తెలిసి ఉంటుంది. మీరే తీసుకొచ్చారు కాబట్టి మీరే మీకే తెలుస్తుంది.
అది
మేము వచ్చి ఏం ఏదో ప్రభుత్వం ఏం గెలకలేము కదా, ఏం చేయలేము కదా మేము. వాళ్ళే సమీక్షించి పెద్దవాళ్ళతో చెప్పించి, ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటారు, చాలామంది అనుభవం ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళతో చేపించి దీన్ని ఏమైనా చేయగలుగుతామా, మరి ఇక్కడే వస్తున్నాయి నిజమా ఇదన్నీ చూసి అన్ని లెక్కలు చేసి మళ్ళా వేరే విధంగా ఏమైనా ఉందా, వేరే రూట్ ఉందా, వేరే ఏమైనా చేయొచ్చా అని చేసి ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళకి, ఇక్కడ ఉండేటోళ్ళకి, తెలంగాణ వాళ్ళకి ఎవరైతే పోరాటం చేసిరో ఈ తెలంగాణ కోసం ఎవరు పోరాటం, నేనన్నా రెండు వేల పంతొమ్మిది కేసీఆర్ దీక్ష చేసినప్పుడు నేను fourth fifth fourth class fifth class రెండు వేల తొమ్మిదిలో అప్పుడు నేను ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్.
రెండు వేల తొమ్మిదిలో
అప్పుడైనా మమ్మల్ని ఏం కూర్చోలేదన్న, మాకు పెద్దగా ఏం తెలియదు. అప్పుడు మమ్మల్ని ఏదో ర్యాలీ తీసుకుపోయారు, ఎందుకంటే ప్రతి ఊరూరు తెలియాలి కాబట్టి. అందుకే అది అప్పుడు వచ్చింది. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పన్నెండు వరకు నడుస్తూనే ఉంది కదా.
పద్నాలుగు పన్నెండు పద్నాలుగు
అలా అలా అప్పుడు కూడా మమ్మల్ని ఏదో మాకు తెలియపోయినా మా సార్లైనా అరే మనకు పోయేటోళ్ళం, నెల నెల లేకుండా స్కూల్ లేకుండా జై తెలంగాణ వాళ్ళు చెప్పేటోళ్ళు, మేము చేసేటోళ్ళు.
స్కూల్ బైకాట్ చేసి పోయేది. జై తెలంగాణ అనేది.
ఎందుకంటే మేము చిన్నపిల్లలం కదా అప్పుడు. అయినా మా అన్నలు వాళ్ళు చేసిర్రు, వాళ్ళు కూడా మా బ్రదర్ కూడా రాక ఇది రాక ఈ జోనల్ సిస్టమ్ వరకు రాక ఆయన ఏదో బతుకు తెరువు కోసం వేరే సెంటర్లో ఏదో కొట్టుకుని పోయిండు. కానీ ఇక్కడైతే జాబ్ రాలే ఆయనకి, ఎందుకంటే ఈ జోనల్ వల్ల వచ్చే పోస్టులు మొత్తం ఇటే పోతుంటే ఇంకా మా డిస్ట్రిక్ట్ ఏడొస్తాయి అన్న.
ఇప్పుడు హైదరాబాద్లో విశ్వవిద్యాలయాలు ఉన్నాయి.
ఏమంటే
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఉస్మానియా యూనివర్సిటీ కానీ, హెచ్సి కానీ, ప్రత పరిపాలన సచివాలయం, ఎక్కువ జాబులు ఇక్కడ ఉంటాయి. కానీ ఇక్కడ వాళ్ళు కష్టపడి పోరాటం చేసిండ్రు తెలంగాణ కోసం, స్థానికులకే ఇవ్వాల. అది నాన్ లోకల్ ఎంతో కొంత టెన్ పర్సెంట్ ఇస్తే తప్పు లేదు. కానీ ఈ జియో ఫార్టీ సిక్స్ ఒక్కొక్కరు one twenty six one thirty మార్కులు వచ్చిన కానిస్టేబుల్ ఉద్యోగం రాక, రోడ్ల పొంటి తిరుగుతున్నారు. దీన్ని స్థానికం మార్చాలా. ఏ కేసీఆర్ దరిద్రుడు చేసిండు. సిక్స్ అది సెవెంత్ వరకు ఎట్లా చూస్తావు నువ్వు? బోర్డ్ ఎగ్జామ్స్ తీసేసిండ్రు, నువ్వు ఎస్ఎస్సి వరకు చూడాలా స్థానికం. ఎవరినో తీసుకొచ్చి వద్దు.
ఈవెన్ డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నోడికి మార్కులు కలిపిండట.
మూడు మార్కులు అన్న. అది ఎందుకన్నా ఒక్కొక్కసారి
ఎవడన్నా జాబ్ వచ్చినాక చూస్తారు కానీ జాబ్ రాకన్నా ముందు ఫ్రీగా మూడు మార్కులు ఇవ్వడం అనేటిదా?
అది ఎలా విచిత్రం అనిపిస్తుంది అంటే, ఇప్పుడు ఈ లొకాలిటీ అది ఎంత ఈజీగా కనపడుతుంది అంటే అన్న, ఈ కానిస్టేబుల్ నోటిఫికేషన్లో యాభై రెండు యాభై ఆరు, అది యాభై రెండు యాభై ఆరు ఎట్లా వచ్చుడు మళ్ళీ బీసీ క్యాండిడేట్కి సరే ఎవరైనా ఉండని, మరి యాభై రెండు యాభై ఆరు రావడం వచ్చి జాబ్ మళ్ళీ అది కూడా వేకెట్ ఏంది, ఇంకా బ్యాక్లాగ్ పోస్టులు ఉండేవి అవి.
ఏ క్యాండిడేట్ అయినా కానీ.
మా సూర్యాపేటలో నూట ఇరవై ఆరు వచ్చినా నూట ఇరవై వచ్చినా జాబే లేదు, యాభై రెండు వచ్చినాయి
రైట్.
అయితే ఈ
వచ్చిన జాబ్.
ఇప్పుడు కేసీఆర్కి ఏం చెప్తారు అనువేద చెప్తున్నావు
అయితే ఏదైతే ఈ ప్రభు అప్పుడు దరిద్రుడు కేసీఆర్ చేసిన తప్పులు వెంటనే ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మేము ఒకటే చెప్తున్నాం, ఈ ఈ దీనిలో సమీక్ష జరపాలా. ఈ లోకాలిటీ స్థానికంలో కానీ ఇక్కడ హైదరాబాద్లో తిరిగి అన్యాయం జరుగుతున్న తెలంగాణ పిల్లల బోనఫైడ్ విషయంలో కానీ ప్రైవేట్ స్కూల్లో పోయి ఎవరైనా తీసుకొచ్చి లోకాలిటీ తీసుకు అంతా ఈజీగా అయిపోయింది.
బోనాపాటి విషయంలో కానీ
సో ఇది తొందర ప్రక్షాళన చేసి ఇక్కడ ఉన్న స్థానికులకు తెలంగాణ పిల్లలకు న్యాయం జరిగేటట్టు రేవంత్ రెడ్డి చూసుకోవాలా, దీన్ని ప్రక్షాళన చేయాలా.
ఇంకేం చెప్తావు ఫైనల్గా?
ఏం ఇవే అన్న, ఇవి లోకాలిటీ అనేది కూడా మన కానిస్టేబుల్ ఎస్బీ ఎంక్వైరీ అని జరిగింది. వాళ్ళు ఎలా ఉన్నారంటే ఇప్పుడు వాళ్ళు చేసేటోళ్ళు కూడా ఏదో బాబు నువ్వురా కదా డబ్బులు ఇచ్చేసినా అయిపోయింది. వాళ్ళు చూడట్లేదు సార్ అన్న, మొత్తం క్లియర్గా ఏం చూడట్లేదు. సరే ఇక్కడే చదువుకున్నాడా అని అని అప్పటిలాగా లేదు, ఏదో వేస్తుర్రా డబ్బులు ఇచ్చిండా తీసుకుపోతుండా కథం అంతే అలాగే ఉంది. దీన్ని అన్నీ సమీక్షించాలా, అన్నీ వాళ్ళ దృష్టిలో ఉంటాయి. మళ్ళీ మేము చెప్తున్నాం <clears throat> మా ప్రజల ద్వారా, మా విద్యార్థుల ద్వారా, మేము కాంగ్రెస్ రానికి ఎంతో కష్టపడ్డాం.
రైట్.
నేను కూడా వెళ్ళిన రెండు నెలలు మే నేను కూడా ఊర్లోనే తిరిగిన
ఎట్లా
ప్రచారంకు కానీ క్యాంపెయిన్కు రాత్రి పాలు కష్టపడ్డామన్నా.
ప్రచారాని కోసం, కారణం తిరుగుతూనే ఉన్నా.
ఎన్ని ఓట్లు వేయించినావు నువ్వు? ఏ పార్టీకి వేయించినావు ఓట్లు?
అది నచ్చగానే అన్న కాంగ్రెస్కి వచ్చింది.
ఎన్ని వేయించినావు అందదాన్ని పర్సనల్గా?
నాకా అందదేమన్నా కన్నా నాకు చేతనైంది, నాకు ఎంత అయిందో నా ఫ్రెండ్స్కి కనీసం నేను నా ఫ్రెండ్స్ అయినా మార్చగలిగిన, నేను నా ఫ్రెండ్స్ని మార్చగలిగితే వాళ్ళ అమ్మ నాన్నలు వాళ్ళే మార్చుకుంటారు.
చాలా మందికి వేసినా. Okay right.
అలా చేసుకున్నాం. దీన్ని ఒకసారి పునర్స్కమించి
కేసీఆర్ ఓడిపోయిండు అని తెలిసినప్పుడు ఆ న్యూస్ విన్నప్పుడు ఏమనిపించింది? ఎన్ని విన్నావు? యూట్యూబ్లో విన్నావా, టీవీలో చూసినావా?
ఏ నేను ఈడే ఉన్నాను, ఈడ కూడా నేను డ్యాన్స్ చేసిన అంతే అన్న. అది అగా సంతోషం కదా, దానికోసం కదా చేసింది.
సంతోషం అనిపించిందా మీకు? నువ్వు మీకు
తెలంగాణకు పట్టిన పీడ విరగరైంది. రెండు వేల గులాబీ చీడ విరగరైంది.
గులాబీ చీడ, గులాబీ చీడకు మీరు పంపు మందు కొడితే ఆ పంపు మందుతోని
తొమ్మిది సంవత్సరాలు మా మనోవేదనకు గురి చేసిండు. తొమ్మిది సంవత్సరాలు మమ్మల్ని ఉద్యోగాలు లేక
మళ్ళీ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వస్తారట, మరి ఏం చెప్తావు?
మళ్ళీ కాంగ్రెస్కి ఏమంటాం, ఎట్టి పరిస్థితిలో ఒక్క ఎంపీ సీటు కూడా టీఆర్ఎస్ గెలవకుండా మేము చేస్తాం.
దేనికనే కానీ టీఆర్ఎస్కి అయితే వేరు కదా.
వేయరు వేయరు.
ఎందుకు వేస్తామన్నా ఇంకా.
రైట్. ఇదండి అసలు ఎంత దుర్మార్గుడు కేసీఆర్ అంటే, ఆయన కుటుంబము అంతా కలిసి పాపం పిల్లల్ని అన్యాయం చేసిర్రు. సరే, ఈ నోటిఫికేషన్ ఎట్లా మరి జాబులు వచ్చిన వాళ్ళకి ఇస్తారా, తర్వాత మెరిట్ వచ్చిన వాళ్ళకి ఏం చూపిస్తారు, తర్వాత దొంగ బోనఫైలు పెట్టిన వాళ్ళని మాత్రం ఐడెంటిఫై చేయాలి.
అదేవిధంగా ఇక భవిష్యత్తులో ఈ హైదరాబాద్ మీద తెలంగాణలోని మిగతా జిల్లాల వాళ్లకు మరి హక్కులు కావాలి, ఎంతవరకు ఇస్తారు, వీటన్నిటి మీద కూడా పెద్ద మొత్తంలో చర్చ జరగాలి. ఇది జరగకపోతే మనం తెలంగాణ తెచ్చుకొని వేస్ట్. చూద్దాం మరి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అన్నా చేస్తుందా, మరి కాలయాపన చేస్తుందా? ఆ కేసీఆర్ అనే దుర్మార్గుణ్ణి మాత్రం మేము తెలంగాణలో అడుగు పెట్టనీయం. తెలంగాణ నిరుద్యోగ రక్షణ జేఏసీ నుంచి ఈ బీఆర్ఎస్ వాడు ఏ నిరుద్యోగులకైతే అన్యాయం చేసిండో, ఈ హైదరాబాద్లో మమ్మల్ని నాన్ లోకల్ చేసిండో, ఆ దుర్మార్గుడు మాత్రం ఊర్లలోకి వచ్చినా, ఎంపీ ఎలక్షన్లకు వచ్చినా, స్థానిక సంస్థల ఎన్నికలకు వచ్చినా అడుగు అడుగున అడ్డుకోవాలి, నిలదీయాలని తెలంగాణ నిరుద్యోగ రక్షణ జేఏసీ నుంచి తెలంగాణ నిరుద్యోగులకు, తెలంగాణ నిరుద్యోగుల తల్లిదండ్రులకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్.
జై తెలంగాణ.